ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి కె కె నంబియార్ గారి గురించి ఈరోజు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై రెండులో కె కె నంబియార్ అనబడే మలయాళీ సివిల్ ఇంజనీరు ప్రభుత్వోద్యోగిగా ఉంటూ తిరువన్నామలైలో రోడ్లు వేయించారు. ఆయన మొట్టమొదటి తారు రోడ్డును ఆసుపత్రి నుండి రమణాశ్రమానికి వేశారు. ఆయన భక్తి అలాంటిది. ప్రభుత్వము ఈ పని గురించి తనను ప్రశ్నిస్తుందేమోననే బెంగ ఏమీ లేదు ఆయనకి. ఆయన పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆశ్రమానికి రావడానికి ముందు నేనెవరను అనే పుస్తకాన్ని మలయాళ భాషలోని అనువాదాన్ని చదివారు. జీవించి ఉన్న మహర్షి అనే సమాసము ఆయన దృష్టిని ఆకర్షించింది. ఆయన పెద్దగా నవ్వేశారు. ఎందుకంటే మహర్షులు అనే వాళ్ళు వేల సంవత్సరాల కిందట ఉండేవారు, కానీ ఇప్పుడు ఉండడం అనేది ఆయనకు నమ్మలేని విషయంగా అనిపించింది. ఆ పుస్తకంలో ఉన్న విషయాన్ని అపహాస్యం చేసి నమ్మటానికి నిరాకరించారు. కానీ ఆ మర్నాడే ఆయన యొక్క ఇంకొక స్నేహితుడు, అలా చెయ్యకు, నేను స్వయంగా ఆయన్ని చూశాను, ఆయన నిజంగానే మహర్షి, మనం అక్కడ వెళ్దాం అన్నారు. ఆయన ఆ విధంగా భగవాన్ వద్దకు వచ్చారు. భగవాన్ తన దృష్టిని ఆయనపై ప్రసరించగానే ఆయనకు వశీభూతులైపోయారు. ఒక గంట తర్వాత ఆయన ఆశ్రమాన్ని విడిచి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆయన ఈ విధంగా అనుకున్నారు: ఆశ్రమాన్ని వదిలి రాగానే నా హృదయము ఒక గొప్ప ఆధ్యాత్మిక అయస్కాంతానికి, మానవ శరీరంలో ఉన్న దైవత్వానికి నిర్నిరోధంగా ఆకర్షింపబడింది, అంటే నిరోధించలేని విధంగా ఆకర్షించబడింది అని. గ్రాంట్ డఫ్ అనే ఆయన అంతకు పూర్వమే అటువంటిదే ఆయన తన అనుభవాన్ని వర్ణించారు. కానీ నంబియార్ దాన్ని చదివి ఉండలేదు. ఆయన అన్న మాటలు ఆయన స్వీయ అనుభవంతో అన్నవే. గురువు అనుగ్రహం వల్ల నంబియార్ అప్పటి నుంచి తరచుగా భగవాన్ని దర్శిస్తూ ఉండేవారు. నంబియార్ సోదరి భర్త ప్రభుత్వ వైద్యాధికారిగా తిరువన్నామలైలో నియమించబడ్డారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నంబియార్ భగవాన్ని దర్శిస్తూ ఉండేవారు. నంబియార్ బావగారు నాస్తికులు, సాధువులందరూ మూర్ఖులు, సోమరిపోతులు అని ఆయన అభిప్రాయం. కానీ మరలా అనుగ్రహం ఎట్లా ఉంటుందో చూడండి. భగవాన్కి పంటి నొప్పి వచ్చింది. ఆయనకు వైద్య సేవ అవసరమైంది. నంబియార్ బావగారు ఆ సమయంలో ఆసుపత్రిలో విధి నిర్వహణలో ఉండుటచే ఆయన భగవాన్ని చూడవలసి వచ్చింది. ఆయన నేను ఆయనను కేవలం రోగిగానే చూస్తానని గట్టిగా ముందే చెప్పారు. ఆ వైద్యుడు డాక్టర్ పి పిసి నంబియార్ తర్వాత నేను ఆయన్ను కలుసుకున్నప్పుడు ఇలా చెప్పారు: గణేశన్, నేను చాలా అహంకారంతోనూ అమర్యాదగానూ ఉన్నాను. ఆయన పన్ను పీకటానికి వెళ్ళినప్పుడు భగవాన్తో, ఏయ్ నీ నోరు తెరువు అన్నాను. కానీ భగవాన్ స్పర్శ ఆయనలో గొప్ప మార్పును తెచ్చింది. సంపూర్ణమైన మార్పు ఆయనలో సంభవించి ఆ నాస్తికుడు కాస్త ఒక భక్తుడిగా మారిపోయారు.
పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కేకే నంబియార్ కూడా తిరువన్నామలైకి బదిలీ చేయబడ్డారు. ఆ సమయానికి మహర్షితో ఆయన అనుబంధం అన్ని విధాలుగాను అన్ని కోణాల్లోనూ బలపడింది. ఆశ్రమంలోని ఒక ఉత్సవ సమయంలో నంబియారు భగవాన్ సమక్షంలో భోంచేయాలని అనుకున్నారు. భగవాన్ భోంచేస్తుండగా చూడాలని తనలో తాను అనుకున్నారు. అక్కడ చాలా పొడుగు క్యూ ఉన్నప్పటికీ శిష్యుని ఆర్తి వలన, గురువు అనుగ్రహం వలన ఆయన సరిగ్గా భగవాన్ ఎదురుగా భోజనానికి కూర్చోవడం సంభవించింది. అన్నం వడ్డించబడుతున్నప్పుడు ఆయన గర్వంతో పొంగిపోయి నా ప్రార్థన అంగీకరించబడింది అనుకున్నారు. రమణాశ్రమంలో అన్నాన్ని ఒక పెద్ద గిన్నెలో తెచ్చి వడ్డిస్తారు. తన ప్రార్థన అంగీకరించబడింది అని ఆయన అనుకుంటున్నంతలోనే ఆయనకు వడ్డించబడిన అన్నం గడ్డ ప్లేటులో నుండి దొర్లిపోయింది. భగవాన్ నంబియార్ వంకకు చూసి అన్నారు, అదుతాన విళుందదు తానే విళుందుదుత్తు అని. దాని అర్థము అది దానంతట అదే జరిగిపోయింది, అందుకని అది అద్భుతమని భావించరాదు. అది కేవలం అనుగ్రహం వల్ల మాత్రమే జరిగింది, తాను కోరుకొనుట వలన జరగలేదు అని నంబియార్ నాతో అన్నారు. భగవాన్ దానంతటదే దొర్లింది అన్న క్షణం నుండి ఎన్నో అద్భుతాలు నా జీవితంలో వరుసగా జరిగిపోయాయి. ప్రతిదీ ఒక కలలాగే ఉండేది. ఒకరోజు భగవాన్ ఆయన కల్లో కనిపించారు. ఆయన నంబియార్కు నల్లగుడ్డతో బైండ్ చేసిన ఒక నోటు పుస్తకాన్ని చూపించారు. ఆయన ఆ పుస్తకం యొక్క మందము, పేజీల సంఖ్య, సైజు చూపించారు. భగవాన్ కల్లో నాకు ఈ నోటు పుస్తకం కావాలన్నారు. నంబియార్ అర్థాంతరంగా నిద్రలేచి టేబుల్ డ్రాయర్ లాగి చూశారు. డ్రాయర్లో సరిగ్గా అలాంటి నోటుబుక్కే ఉంది. ఆ నోటు పుస్తకం చేత పట్టుకొని పరుగు పరుగున భగవాన్ వద్దకెళ్ళి, భగవాన్ మీరు నా కల్లో కనిపించి ఈ పుస్తకాన్ని అడిగారు అన్నారు. భగవాను తన పరిచారకుని వైపు తిరిగి అన్నారు, నేను గత మూడు రోజులుగా ఇదే పుస్తకం కోసం నిన్ను అడుగుతున్నాను. నేను ఈ వివరాలన్నీ కూడా నీకు చెప్పాను అన్నారు. చూడు నంబియార్, దాన్ని తీసుకుని వచ్చేశారు అని. భగవాన్ పరిచారకుని అటువంటి పుస్తకం కావాలని అడుగుతూనే ఉన్నారు. ఎందుకంటే ఆయన కావ్యకంఠముని యొక్క రమణగీతను మలయాళ భాషలో వ్రాయాలనుకున్నారు. చూడండి, నంబియార్ ఆ పుస్తకాన్ని భగవాన్కు ఎలా తెచ్చి ఇచ్చారో. కానీ నంబియార్ గుర్తుంచుకొని అన్నారు, అదుతానా విళందువు, అది దానంతటతే జరిగింది, అది ఏమీ అద్భుతం కాదు, అది అనుగ్రహం వల్లనే జరిగింది అని. మరొక సందర్భంలో నంబియార్కు ఇంకా స్పష్టమైన కల వచ్చింది. భగవాన్ పాత హాల్లో కూర్చున్నట్లు, అక్కడ శ్రీధర్ అనే యోగి ప్రాణాయామం చేస్తున్నట్లు కలగన్నారు. ఆయన ఎంత ఏకాగ్ర చిత్తంతో ప్రాణాయామం చేస్తున్నారంటే అగ్నికణాలు ఆయన శరీరం నుండి, తల నుండి కూడా వెలువడడం మొదలుపెట్టాయి. ఆయన భగవాన్ని ఈ విధంగా ప్రాధేయపడ్డారు, భగవాన్ నేను బాధపడుతున్నాను, దయచేసి సాయపడండి అని. భగవాన్ వెంటనే బదులిచ్చారు, ఈ కసరత్తులన్నీ ఆపేసేయ్, ఆత్మ విచారణ కొనసాగించు అని. అది నిరపాయకరమైన, సులభమైన, సూటి అయిన, శక్తివంతమైన మార్గం సత్యాన్ని చేరుకోవడానికి అని.
నంబియార్ నిద్ర నుండి లేచి రమణాశ్రమానికి వెళ్ళారు. ఆయన హాల్లోకి పరుగున వెళ్ళి భగవాన్కి నమస్కరించారు. యోగి శ్రీధర్ కూడా హాల్లోనే ఉన్నారు. నంబియారు శ్రీధర్కు హాలు బయటకు రావాల్సిందిగా సైగ చేశాడు. నంబియార్ తన కలను గురించి శ్రీధర్కు చెప్పారు. శ్రీధర్ చాలా కృతజ్ఞతాపూర్వకంగా అన్నారు, ధన్యవాదాలు, నేను ఎంతో బాధపడుతున్నాను. నేను భగవాన్ని అడగాలనుకున్నాను, కానీ ధైర్యం చాలలేదు. నేను అడిగే స్థితిలోనూ లేను. మీకు మరొక మారు ధన్యవాదాలు. అద్భుతాల పట్ల ఆకర్షించబడకూడదని, సూటి మార్గమైన ఆత్మ విచారణే అనుసరించాలని ఈ కల ద్వారా నంబియార్ అర్థం చేసుకున్నారు. దైవము తన హృదయంలోనే ఉన్నట్లు అంతఃస్ఫురణ ద్వారా అర్థం చేసుకున్న నంబియార్ అంతరంగంలో దృఢంగా తయారయ్యారు. అలా ఆత్మానుభూతిని పొందిన క్షణాల్లో ఆయన గొప్ప మహనీయుడైన సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతి గీతాన్ని గుర్తు చేసుకునేవారు. ఓ ప్రభూ, నేను నిన్ను కొత్త వస్తువు దేన్ని కోరడం లేదు. నా సహజమైన ఆనంద స్థితినే నాకివ్వు. నంబియార్ నిరంతరం ఈ గీతాన్ని స్మరిస్తూ ఉండేవారు. అది సత్సంగం కోసం వెతకమని ఆయన్ను ప్రోత్సహించింది. ఆయన రమణాశ్రమంలో ఉన్నప్పుడు ఆయన పాత భక్తులైన చాడ్విక్, టిపి రామచంద్ర అయ్యర్, మునగాల వెంకటరామయ్య, కుంజుస్వామి, విశ్వనాథస్వామి మొదలైన వారి సాంగత్యాన్ని కోరుకునేవారు. నిజానికి వారిని తనతో పాటు చెన్నై రమ్మని పట్టుబట్టేవారు. భగవాన్ సోదరులైన చిన్నస్వామి నంబియార్ని ఆశ్రమ నిర్వహణలో సహకరించవలసిందిగా కోరారు. నంబియారు భగవాన్ వద్దకెళ్లారు. భగవాన్ తన ఆమోదాన్ని తెలిపారు. అప్పటి నుండి ఆశ్రమ ఆఫీసు వ్యవహారాల్లో నంబియార్ చేయూతగా ఉన్నారు. ఆయన ఒకవైపు ఆత్మ విచారణ చేస్తూనే మరొక వైపు ప్రాపంచిక వ్యవహారాలు కూడా చూస్తుండేవారు. ఆయన తన వృత్తిని చాలా అడుగు మెట్టు నుండి మొదలుపెట్టి చాలా ఉన్నత స్థితికి చేరుకున్నారు. ఆయన రాజకీయ నాయకులను, ప్రభుత్వ అధికారు అధికారులను కూడా కలుసుకుంటూ ఉండేవారు. బాహ్యంగా చూడటానికి ఆయన ఎన్నో వ్యవహారాలతో సతమతమవుతూ ఉండేవారు. అయినప్పటికీ కూడా ఆత్మ విచారణలో సంపూర్ణంగా నిమగ్నమయ్యి అదే సమయంలో చురుకుగా బాహ్య వ్యవహారాలను కూడా నిర్వహించిన వ్యక్తిగా ఆయన ఒక ఉదాత్తమైన ఉదాహరణ. భగవాన్ పాల్ బ్రంటన్ను చెప్పినట్లుగా ఆయనకు పనికి జ్ఞానానికి మధ్య వైరుధ్యం లేదు. నంబియార్ ప్రతి క్షణము భగవాన్పై ఆధారపడి ఉండేవారు. భగవాన్ నా గురించి శ్రద్ధ తీసుకుంటున్నారు అని ఆయన స్నేహితులతో చెప్తుండేవారు. యుద్ధ సమయంలో ఆయన కుటుంబంతో సహా చెన్నైలో ఉంటుండేవారు. ఆయన ప్రభుత్వ అధికారి అయినప్పటికీ ఆయనకు కూడా వేరే ప్రదేశాలకు వెళ్ళి తిరిగి చెన్నై రావడానికి ఎంతో కష్టంగా ఉండేది. ఎందుకంటే సైన్యాన్ని చేరవేయవలసి ఉండటంతో రైళ్లన్నీ ఎప్పుడూ కిటకిటలాడుతూ ఉండేవి. ప్రజలకు టికెట్లు ముందుగా రిజర్వ్ చేసుకోవడం సాధ్యపడేది కాదు. ఒకరోజు నంబియార్ స్నేహితులలో ఒకరు, ఇవాళ మీరు చెన్నై ఎలా ఎలా వెళ్ళగలరు, మొత్తం రైలంతా క్రికిరిసిపోయింది కదా అని సవాల్ చేశారు.
నంబియార్ పూర్తి విశ్వాసంతో బదులిచ్చారు, నా భగవాను నా విషయం చూసుకుంటారు అని. ఆయన స్నేహితుడు ఎద ఎగతాళి చేశాడు, మీ పిల్లలతో కలిసి మీరు ఐదుగురు ఉన్నారు, ఒకరే అయితే ఎట్లానో ఒక పెట్టెలో తోసేసేవాళ్ళం అని. నంబియార్ అంటూనే ఉన్నారు, నా భగవాన్ నన్ను చూసుకుంటారు, దిగులు చెందొద్దు అని. నంబియార్ విల్లుపురం వరకు వెళ్ళి ఎక్స్ప్రెస్ రైలు కోసం వేచి ఉన్నారు. అది వచ్చినప్పుడు పూర్తిగా కిక్కిరిసి ఉన్నట్లు కనిపించింది. వాళ్లను రైలు ఎక్కించడానికి సాదరంగా వచ్చిన స్నేహితుడు, నేను ఇలా జరుగుతుందని అంటూనే ఉన్నాను అన్నారు. నంబియార్ దృఢంగా అన్నారు, మీకు భగవాన్ గురించి తెలియదు. ఆయన అంటూనే ఇంజన్ వరకు వెళ్ళారు. ఇంజన్కు పక్కనే ఒక కొత్త తాళం పెట్టబడిన ఫస్ట్ క్లాస్ బోగి ఉంది. ఆయన ప్రభుత్వ అధికారి కాబట్టి ఆయన స్టేషన్ మాస్టర్ దగ్గరకు వెళ్ళి ఆయన్ను ఆ బోగీ తాళం తీయవలసిందిగా కోరారు. ఆ కుటుంబం ఆ బోగీని మొత్తాన్ని ఆక్రమించుకుంది. ఆయన ఎప్పుడూ ఈ సంఘటన గురించి మాట్లాడినా పారవస్యంలో మునిగి కన్నీరు కార్చేవారు. ప్రాపంచిక విషయాలైనా సరే భగవాన్పై పూర్తి విశ్వాసం ఉంచు. రైల్లో జాగా దొరకాలన్నా సరే గణేశన్, ఇది అద్భుతమేమీ కాదు, ఇది పరిపూర్ణమైన విశ్వాసము మరియు కరుణ. కేకే నంబియార్ విధి నిర్వహణలో అమెరికాకు, ఇంగ్లండ్కు పర్యటించారు. ఈ అన్ని పర్యటనలోనూ భగవాన్ మార్గం చూపి భగవాన్ భక్తులను కలుసుకునేలా చేశారు. ఆ సంఘటనలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఆయన ఆ జ్ఞాపకాలన్నింటినీ మార్గాన్ని చూపే భగవాన్ సన్నిధి అనే తన పుస్తకంలో పదిలపరిచారు. అమెరికా నుండి వస్తూ ఆయన కదిలే వాటిని ఫోటో తీసే కెమెరా, అంటే ఇప్పటి వీడియో కెమెరా లాంటిది తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభైవ దశకంలో భారతదేశంలో అది గొప్ప అద్భుతమైన వస్తువే. అది ఒక అద్భుత వస్తువే కాదు, అది భగవాన్పై చిత్రాలు తీయడానికి లభించిన గొప్ప వరం. అందువల్లే భగవాన్ చిత్రాలను మనం చూడగలుగుతున్నాం. దాంతోపాటుగా చార్లీ చాప్లిన్ సినిమా తీసుకుని వచ్చి భగవాన్కి చూపించారు. నేను భగవాన్ పక్కనే కూర్చుని ఉన్నాను. భగవాన్ ఆ సినిమా చూస్తూ మనసారా నవ్వేశారు. ఆయన ఆ సినిమాని చూసి బాగా ఆనందించారు. అది చూసి నేను కూడా చార్లీ చాప్లిన్ అభిమానినయ్యాను. నంబియార్ ఆశ్రమానికి అందించిన మరొక సాయం ఏమంటే మాతృభూతేశ్వర ఆలయ నిర్మాణంలో సహకరించారు. సాధారణంగా ఒక ఆలయాన్ని ఒక స్థపతి ఆధ్వర్యంలో నిర్మిస్తాం. ఆయనకు ఆగమశాస్త్ర విషయాలు, సాంప్రదాయంగా ఎలా ఆలయాన్ని నిర్మించాలి అనే శాస్త్రం బాగా తెలిసి ఉంటుంది. వైద్యనాథ స్థపతి అనే ఆయనకు ఆలయ నిర్మాణ బాధ్యతను అప్పగించారు. కానీ నంబియార్ను కూడా పిలిపించారు. నంబియార్ భగవాన్ వద్దకెళ్ళి, చిన్నస్వామి నన్ను ఆలయ నిర్మాణంలో సహకరించమంటున్నారు, నాకు ఆ విషయాలైతే ఏమీ తెలియవు అని చెప్పారు. భగవాన్ పర్వాలేదు, ఆయనకు సాయపడండి అని చెప్పారు. ఆలయ నిర్మాణం పూర్తయి ఉత్సవాలన్నీ పూర్తయ్యాక ఒక ఫోటోగ్రాఫర్ని రప్పించి వారిద్దరి ఫోటోలను తీయించారు. ఆ ఫోటోని చూసి భగవాన్ ఇలా వ్యాఖ్యానించారు: శాస్త్రీయమైన సాంప్రదాయక ఇంజనీరు వైద్యనాథ స్థపతి, ఆధునిక స్థపతి నంబియార్ కలిసి ఉన్నారు అని.
పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ నెలలో భగవాన్ పరిస్థితి క్షీణిస్తూ ఉన్నప్పుడు భగవాన్ దేహాన్ని ఎక్కడ సమాధి చేయాలి అనే వివాదం ఏర్పడింది. భగవాన్ ఏ అభిప్రాయాన్ని వెల్లడించినప్పటికీ ఆయన ఆ ప్రదేశం గూర్చి ఒక నిర్ణయం తీసుకున్నట్లు కనిపించారు. భగవాన్ చనిపోయిన రోజు రాత్రి నంబియార్కు ఒక స్పష్టమైన కల వచ్చింది. ఆయన స్వప్నంలో భగవాన్ నా తాతగారైన నిరంజనానంద స్వామితోనూ తండ్రిగారైన వెంకటుతోనూ తలుపులేసి ఉన్న గదిలో సమావేశమయ్యారు. ఆ తలుపు ఓరగా తెరిచి ఉంది. గుమ్మం బయట నిలబడి ఉన్న నంబియార్కు నంబియార్ను లోపలకు పిలవమన్న భగవాన్ కంఠం వినిపించింది. భగవాన్ అప్పుడు ఒక డ్రాయింగు గీసి వారందరినీ ప్రస్తుతం భగవాన్ సమ్మిధి సన్ సమాధి ఉన్న చోటికి తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు సమాధి ఉన్న చోటున నిర్మించాలని మిగిలిన వారు అనుకోలేదు. తన కర్ర సాయంతో భగవాన్ తన సమాధి ఎక్కడ ఉండాలో గీసి చూపించారు. నంబియార్ నిద్రలేచి మా తాతగారితోనూ మిగిలిన వారితోనూ తన స్వప్నం గురించి తెలిపారు. వాళ్ళు ఆయన మాటలను త్రోసిపుచ్చి, నువ్వు నీ కలలును, మేము నీ కల గురించి వినబోవట్లేదు. మేము ఏ చోటులో అయితే కట్టాలని నిర్ణయించుకున్నామో అక్కడే నిర్మిస్తాం. మీరు జోక్యం చేసుకోనక్కర్లేదు. మీరు ఇతరులతో మీ కలను గురించి కూడా చెప్పనవసరం లేదు. వాళ్ళు ఆయన కల గురించి ఆయన్ను అపహాస్యం చేశారు. వాళ్లకు అన్నం గడ్డ దానంతటా అదే జారిపోవడం అనే మాటల వెనుక ఉండే శక్తి గురించి అవగాహన లేదు. మా తాతగారు ఆయన్ను సవాల్ చేశారు, మీరు అక్కడ సమాధి నిర్మించాలంటే నా శవం మీదే నిర్మిస్తారు అని. కానీ టౌన్లోని ప్రముఖులందరూ అన్నామలై పిళ్ళై ఆధ్వర్యంలో వచ్చి నంబియార్ కలలో చూచిన ప్రదేశంలోనే సమాధి నిర్మించవలసిందిగా చెప్పారు, ఏ కారణం లేకుండానే. వారి ఎంపికకు అంటే నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండవలసి వచ్చింది, మా తాతగారితో సహా. నంబియార్ గురించి ఒక వ్యక్తిగతమైన సంగతి చెప్పాలనుకుంటున్నాను. నేను ముంబైలో పనిచేసేప్పుడు నాకు ఒక వింత ఆధ్యాత్మిక అనుభవం జరిగింది. నేను నా ఉద్యోగానికి రాజీనామా చేసి వారణాసికి పారిపోయాను. నేనెక్కడున్నానో ఎవరికీ తెలియదు. ప్రతివారు నేనేమైపోయానో అని ఆశ్చర్యపోతున్నారు. నేను ఆరు రోజుల పాటు స్పృహ లేకుండా ఉన్నాను. నంబియార్ ఒక ప్రైవేటు కంపెనీలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆయనకు ఒక స్వప్నం వచ్చింది. భగవాన్ ఆయన కలలో కనిపించి నేను బోర్లా పడుకొని ఉన్నట్లు, నా ఊపి వీపు మీద పెద్ద పుండు ఉన్నట్లుగా చూపించారు భగవాన్. ఆయన నా చేతిని నా వీపుపై ఉంచి, నంబియార్, గణేశన్ను చూడు, అతనికి ఇది ఇక్కడ ఉంది, నేను అతన్ని అతన్ని కాపాడబోతున్నాను. ఆయన తన చేతిని తీసివేయగానే ఆ పుండు మాయమైపోయింది. ఆయన అప్పుడు, నంబియార్, వెళ్ళి వెంకట్కి చెప్పు, గణేశన్కు బాగవుతుందని, నేను అతన్ని కాపాడాను. సరిగ్గా అదే జరిగింది కూడా. భగవాన్ కృప వల్లనే నేను ఈనాడు ఏ పాత భక్తులైతే భగవాన్ పవిత్ర పాదాలను ప్రస్తుతించారో వారిని నేను ప్రస్తుతించగలుగుతున్నాను. నంబియార్కు నేను అణుకువతో ప్రణామాల్ని అర్పించుకుంటున్నాను. రేపు ఇంకొక శిష్యుని గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.